కాకినాడ గాంధీనగర్ పార్కులో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ తెలిపారు. గురువారం గాంధీనగర్ పార్క్ పరిశీలనకు వచ్చిన కమిషనర్ కు పార్కులోని వాకర్స్, ప్రజలు, టీడీపీ నాయకులు, 41వ వార్డు ఇన్ఛార్జ్ జొన్నాడ వెంకటరమణ, జనసేన వీర మహిళలు పార్కులో నెలకొన్న సమస్యలను కమిషనర్ దృష్టికి చూపించి వాటిని పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమస్యలను క్షుణ్ణంగా విన్న ఇన్ఛార్జ్ కమిషనర్ వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. కార్పొరేషన్ నిధులతో ప్రస్తుతానికి చేయగలిగిన పరిష్కరించదగ్గ సమస్యలను తీర్చేటందుకు సుముఖం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన 38వ వార్డు ఇన్ఛార్జ్ సభ్య దీప్తి, 39వ వార్డు సెక్రటరీ బండి సుజాత, 44 vice president Mattaparthi Mohan Kumari, park association president Pilli Srinivas, general secretary K Srinivas, vice president Pratap Venkateswararao, organising secretary Praveen తదితరులు పాల్గొన్నారు.
అందరూ రండమ్మా.
స్వామి, ఇలా అడ్డంగా నుంచుంటే ఎవరు కనిపించరు స్వామి.
అదే దీనికి మన పెయింటింగ్ మన సాగర్ గారు వేశారు. దీనికి పైన షెడ్ వేయటానికి మన శంకర్ గారు 10,000 ఇస్తున్నారు.
Okay sir.
ఇంకెవరైనా దాంట్లో.